చరిత్రలో ఎన్నడూ లేని విధంగా గోల్డ్ ప్రైజులు పెరుగుతున్నాయి. పెరుగుట విరుగుటకే అన్నది గోల్డ్ కు మాత్రమే వర్తించబోతుందని చాలా మంది నిపుణులు చెప్తున్నారు. సాధారణంగా ఏ వస్తువుకైనా డిమాండ్ తగ్గింది అని అంటే ఖచ్చితంగా ధర కూడా తగ్గుతుంది. కానీ ఈ లాజిక్ మాత్రం బంగారం ధరలో అస్సలు వర్తించట్లేదు. పెళ్లిళ్ళ సీజన్ ఉన్నా కూడా బంగారాన్ని కొనడానికి ఎవ్వరూ మొగ్గు చూపట్లేదు. జనాల నుంచి అసలు ఎలాంటి రెస్పాండ్ లేకపోయినా, ఎలాంటి ధరలు కొనడానికి వాళ్ళు ముందుకు రాకపోయినా కూడా ఎందుకు బంగారం ధరలు ఇంతలా పెరుగుతున్నాయి? సాధారణంగా రెండు వేల ఇరవై ఐదులోనే దాదాపు అరవై శాతం బంగారం ధర పెరిగింది. అసలు ఇది దీన్ని పెరుగుదల అనరు, ఆ బబుల్ అని అంటారని చాలా మంది నిపుణులు చెప్తున్నారు. బబుల్ అని అంటే ఉన్నదానికన్నా ఎక్కువ పెరగడం, డబుల్ త్రిబుల్ అవ్వడాన్ని అట్లా అంటారు. ఇది ఉండి ఉండి ఒకటేసారి డౌన్ ఫాల్ అవ్వడం కూడా జరుగుతూ ఉంటుందని నిపుణులు చాలా మంది చెప్తున్నారు. నార్మల్ గా బంగారం ధర కొంచెం పెరిగినా కూడా విదేశీ రిపోర్ట్లు ఏం చెప్తున్నాయి, విదేశీ బ్యాంకులు ఏం చెప్తున్నాయి అని అంటే ఇంకా ఎక్కువ పెరుగుతుంది బంగారం ధర, మీరు ఇప్పుడు కొనుక్కుంటే బెటర్ అన్నట్టుగా మనకు కొన్ని రిపోర్ట్లు ఆ ఇస్తున్నాయి. పాజిటివ్ రిపోర్ట్స్ అంటే గోల్డ్ ధర ఇంకా పెరుగు పెరుగుతుంది అన్న దానిపైన పాజిటివ్ రిపోర్ట్స్ ఇస్తున్నాయి. సో ఇవి కూడా ఒక కారణం అయి ఉండొచ్చు, జనాలు బంగారం కొనడానికి భయపడుతున్నారు అని అంటే ఇట్లా గోల్డ్ రేట్ ముందు ముందు పెరుగుతది అనడానికి కూడా ఒక కారణం అయి ఉండొచ్చు అని చాలా మంది అంటున్నారు. గోల్డ్ మ్యాన్ సాక్స్, జేపీ మార్గన్ లాంటి సంస్థలు అంచనాలు చూసి సామాన్యులు కొనుగోళ్లకు పరుగులు పెడతారు. అదే సమయంలో పెద్ద ఇన్వెస్టర్లు తమ దగ్గర ఉన్న బంగారాన్ని నెమ్మదిగా విక్రయించి లాభాలు తీసుకుంటున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. చివరికి బంగారం ధర పడిపోయినప్పుడు కూడా దీంట్లో నష్టపోయేది మాత్రం పేద ప్రజలే. బంగారం ధర లండన్, న్యూయార్క్ కేంద్రంగా కొన్ని పెద్ద బ్యాంకుల చేతుల్లోనే ఉంటుందన్న ఆరోపణలు కొత్తవేమి కాదు. మనం గతంలో కూడా చాలా సార్లు జేపీ మోర్గన్ బ్యాంకు Spoofing అనే అక్రమ పద్ధతితో గోల్డ్ రేట్లను కృత్రిమంగా పెంచిన విషయం బయటపడింది. భారీగా ఫేక్ ఆర్డర్లు పెట్టి ధర పెరిగిన తర్వాత వాటిని రద్దు చేయడమే ఈ ట్రిక్. ఈ నేరానికి ఆ బ్యాంక్ భారీ జరిమానా కూడా చెల్లించింది. దీన్ని బట్టి ధరల మ్యానిపులేషన్ జరుగుతుందన్న అనుమానాలకు బలం చేకూరుతుంది. ఇలాంటి సిచ్యువేషన్స్ ని మనం గతం కూడా చూసాం. నైన్టీన్ ఎయిటీలో బంగారం ధర సేమ్ పీక్స్ లోకి చేరి అదే టైంలో ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్ వరకు తగ్గింది. మళ్ళీ అట్లా తగ్గడానికి ఇప్పుడు ఇరవై ఐదు ఏళ్ళు పట్టింది. రెండు వేల పదకొండులో కూడా భారీ ర్యాలీ తర్వాత ఆ బంగారం ధర అనేది ఒక పీక్స్ నుండి మళ్ళీ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ వరకు తగ్గింది. ఇప్పుడు సేమ్ సిచ్యువేషన్ రెండు వేల ఇరవై ఆరులో కూడా బంగారం రేటు ఇంత పెరుగుతుంది అని అంటే ఖచ్చితంగా తగ్గే అవకాశాలు ఉన్నాయని అనలిస్టులు చెప్తున్నారు. స్టాక్ మార్కెట్ పడిపోయినప్పుడు ఇన్వెస్టర్లు నగదు అవసరంతో గోల్డ్, సిల్వర్ ఈటీఎఫ్లను అమ్మడం ప్రారంభిస్తారు. దాంతో బంగారం ధర ఒక్కసారిగా కిందికి వచ్చే ప్రమాదం ఉంటుంది.